South star heroine Samantha Ruth Prabhu నిర్మాతగా మారిన సంగతి తెలిసిందే. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే బ్యానర్ స్థాపించి సొంతంగా సినిమాలు నిర్మించడం స్టార్ట్ చేసింది. తొలి ప్రయత్నంగా శుభం అనే చిత్రాన్ని రూపొందించింది. ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వం వహించిన ఈ మూవీలో శామ్ అతిథి పాత్రలో మెరిసింది. ఇటీవలే రిలీజైన ఈ చిత్రం ప్రేక్షకులను అలరించింది. ప్రపంచవ్యాప్తంగా 5,25,00,000 గ్రాస్ రాబట్టింది. ఈ నేపథ్యంలో సమంత సోషల్ మీడియాలో తన సంతోషం వ్యక్తం చేసింది. శుభం సినిమాని మాతో కలిసి చూసి అనుభూతి చెంది సెలబ్రేట్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. మా తొలి అడుగు, తాజా కొత్త కథలు ముఖ్యమైనవే. నమ్మకానికి ఆజ్యం పోసింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ ప్రయాణం శుభంతో ప్రారంభమైంది. ఇది శుభారంభం అని సమంత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. టీంతో కలిసి దిగిన కొన్ని ఫోటోలు, ప్రేక్షకుల స్పందనకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్, సినిమాపై తన తల్లి స్పందించిన వీడియోని పోస్ట్ చేసింది. ఇవి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. శుభం సినిమాలో మాత అనే పాత్రలో సమంత నటించిన సంగతి తెలిసిందే. సినిమా చూసిన శామ్ మదర్ నినెట్ రూత్ ప్రభు తన కుమార్తె నటనను మెచ్చుకుంది. దీనికి సంబంధించిన వీడియోని పంచుకుంది. నీ యాక్టింగ్ చాలా బాగుంది. అలాంటి ఎక్స్ప్రెషన్స్ పలికించడం చాలా కష్టం. నేను చాలా నవ్వుకున్నాను. థియేటర్ మొత్తం పగలబడి నవ్వుతున్నారు. తర్వాతి షోకి కూడా వస్తున్నారు అని నినేట్ పేర్కొన్నారు. థియేటర్లో టైటిల్ కార్డ్స్లో ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ లోగో పడే సమయంలో తీసిన వీడియోను కూడా శామ్ షేర్ చేసింది. అలానే సమంత షేర్ చేసిన ఓ ఫోటోలో శుభం పోస్టర్ దగ్గర సమంత, ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడు రాజ్ నిడిమోరు పక్క పక్కనే నిలబడి ఉన్నారు. మరో పిక్లో శామ్ మాతా గెటప్లో ఉండగా రాజ్ ఆమెకు సీన్ గురించి వివరిస్తూ కనిపించాడు. ఇంకో ఫోటోలో ఫ్లైట్లో రాజ్ నిడిమోరు భుజంపై తల వాల్చి నవ్వుతూ సెల్ఫీ దిగింది సమంత. ఇది నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. దీనిపై నెటిజన్లు పలు రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. సమంత, రాజ్ నిడిమోరు ఇటీవల తరచూ ఒకే చోట కలిసి కనిపిస్తుండటంతో నెట్టింట పలు పుకార్లు పుట్టుకొస్తున్నాయి. ఇద్దరి మధ్య ఏదో వ్యవహారం నడుస్తుందనేదే విధంగా రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. వీటిపై ఇటు శామ్ కానీ అటు రాజ్ కానీ స్పందించలేదు. అయితే ఇప్పుడు సమంత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఫోటోలో ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నట్లు కనిపించడంతో సోషల్ మీడియాలో మళ్లీ చర్చ మొదలైంది. Samantha the family man season 2 web సిరీస్తో ఓటీటీలో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. దర్శకద్వయం రాజ్ డీకే సంయుక్తంగా ఈ సిరీస్ని తెరకెక్కించారు. గత ఏడాది రాజ్ డీకే తీసిన సిటాడెల్ హనీబనీ సిరీస్లోనూ శామ్ నటించింది. ప్రస్తుతం వీరు రూపొందిస్తున్న రక్త బ్రహ్మాండ్ the bloody Kingdom సిరీస్లోనూ ఆమె కీలక పాత్ర పోషిస్తుంది. ఇక తన హోమ్ బ్యానర్లో గత ఏడాది మా ఇంటి బంగారం అనే చిత్రాన్ని సమంత అనౌన్స్ చేసింది.